శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం బండ్రేవు గ్రామం కురమరెడ్డిగారిపల్లిలో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో శనివారం రాత్రి కళాకారులు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్రెడ్డి సతీమణి సరస్వతమ్మ సీతమ్మ తల్లిపై పాడిన మధురమైన పాట.
అయోధ్యకెళ్ళుతున్నావు సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయిని కాడ మమ్మల మరిసిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయి
పచ్చి సాగాడినాము
కైలాల గొల్ల పైన బచ్చి సాగాడినామ.
దాగుడు మూతల నీలో జాజున్నదా,
రాముడు మూతల నీళ్ళు సాజున్నదా
ఆనగములు నీ మగముల సిలికాలముండాలి సీతమ్మ.
సీతమ్మ.
వంట రుచులు ఎంత మధురమో,
నీ చేతి వంట రుచులు ఎంత మధురమో,
మెట్టినింటికొచ్చి మాకు వంటలుండి పెడతావా సీతమ్మ చిన్నారి జానకమ్మ.
మెట్టినింటికొచ్చి మాకు వంటలుండి పెడతావా సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయిని కాడ మమ్మల మరిచి ప్రతివమ్మ.
జనకామ రాజంత గారాల పుత్రివమ్మ.
ముగ్గురు అత్తలకు పెద్ద కోడలా,
ఆ ముగ్గురు అత్తలకు పెద్ద కోడలా,
నీ మనసును నొప్పించి కన్నీరు పెట్టకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
నీ మనసును నొప్పించే కన్నీరు పెట్టకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయిని కాడ మమ్మల మరిసిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయిన కాడ మనల మరచిపోవకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అరివిల్లో వెచ్చిన వందాల రాముడు,
అడవిల్లో వేసిన వందాల రాముడు,
అయోధ్యను వేలేటి రామచంద్రుడు.
అయోధ్య మేలేటి శ్రీరామచంద్రుడు.
ఏ కష్టం రాకుండా ఎంత ఉంటాడో,
ఏ కష్టం రాకుండా ఎంత ఉంటాడో.
అత్త మామ సేవలలో ఉత్తమరాలయ్యుండు సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్త మామల సేవల ఉత్తమురాలయ్యుండు సీతమ్మ చిన్నారే జానకమ్మ.
అత్త మామ సేవల ఉత్తమరాలయ్యుండు సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్త మామల సేవల ఉత్తమురాలయ్యుండు సీతమ్మ చిన్నారే జానకమ్మ.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
అత్తాగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ చిన్నారే జానకమ్మ.
పోయిని కాడా మమ్మల మరిసిపోకమ్మ సీతమ్మ చిన్నారి జానకమ్మ.
పోయిన కాడ మమ్మల మరిసే పోవాకమ్మ సీతమ్మ చిన్నారే జానకమ్మ.
జయ జయ లక్ష్మీ మోహన రంగ హరిలో
హరి రంగ హరి భద్రాచలవాస హరి
లక్ష్మీ రమణ గోవింద,
గోవింద
రాధికారమణ గోవింద,
గోవింద
ప్రహ్లాద వరద గోవింద,
గోవింద.
శ్రీరామచంద్ర పాద పద్మల గోవింద.
గో.